Telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సందడి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు విడుదల కాబోతున్నాయో, అదేవిధంగా మనకి ఏదైతే జిల్లాల వారీగా పోయిన నెలలో చాలామందికి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన పెన్షన్లు ఈ నెలలో సమకూర్చుకొని రెండు పెన్షన్ల డబ్బులు అనేది జమ చేయబోతున్నారా, లేదంటే మనకి ఒక నెల పెన్షన్లు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకైతే చెప్తాను. అదేవిధంగా మనకి ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ కూడా విడుదల కావడం అయితే జరిగింది. మనకి మార్చి నెల నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రేషన్ కార్డుల పైనే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన ఆధారాలు అనేది ఉంటాయంట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అనేది కట్ కాబోతున్నాయంట. మనకి ఎవరెవరి పెన్షన్లు అనేది కట్ చేస్తారు, ఎవరెవరి పెన్షన్లు అనేది అలాగే ఉంచుతారు అన్నదానిపై ఈ వీడియోలో అయితే మీకైతే అప్డేట్ అనేది అందిస్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన కీలకమైన స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో మాట్లాడుతూ, ఇలాంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైనా ఉంటే తక్షణమే ఖాతాకి ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించాలి. అదేవిధంగా ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకుంటేనే మీరైతే పెన్షన్ లబ్ధిదారులకు అర్హులైతే ఉంటారు, లేకపోతే దాన్ని అనర్హులుగా గుర్తిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసి మీ ఖాతాను అనేది ఎలా చేయాలి, అదేవిధంగా అనర్హుల కిందికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత అనేది అందిస్తాను. ఇక పెన్షన్ల సమయం అనేది ఆసన్నమైంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, అదేవిధంగా ఎటువంటి జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్లు జమ చేస్తారు, మొత్తంగా ఈ పెన్షన్లు జమ చేసేసరికి ఎంత సమయం అనేది పట్టచ్చో ఈ వీడియోలో మీకు పూర్తి అప్డేట్స్ వివరాలు అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఇప్పటివరకు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. అలాగే అదేవిధంగా ఎవరికైతే పెన్షన్ డబ్బులు పడ్డాయో వీడియోని లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పెన్షన్ల సమయం అనేది ఆసన్నమైంది. ఇక ఈ పెన్షన్ల కోసం వృద్ధులతో సహా మనకి పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్లు అనేది పంపిణీ మొత్తం అన్ని జిల్లాల అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేసరికి మనకి మార్చి నెల చివరి వారం లేదంటే ఏప్రిల్ మొదటి వారం వరకు సమయం అనేది పట్టచ్చు అని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి తెలంగాణలో పెన్షన్లు ప్రతి నెల పంపిస్తుండగా కూడా చాలా వరకు అయితే లేట్ అనేది కావడం అయితే జరుగుతుంది. సర్వర్ డౌన్ ద్వారా లేదంటే సర్వర్ బిజీ ద్వారానైతే డబ్బులు అనేది లేట్ కావడం అయితే జరుగుతుంది. ఇక యథావిధిగా ఈ నెలలో కూడా పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు జమ చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ కొత్త పెన్షన్ల కోసం మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కొత్త పెన్షన్లు ఏప్రిల్ లేదా మనకైతే మే నెల నుంచి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అయితే మంత్రి గ్రామీణ అభివృద్ధి సీతక్క చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఇక ఈరోజు రేపు ఏ జిల్లాలలో పెన్షన్లు డీడీటీ పద్ధతి ద్వారా జమ అవుతున్నాయి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలతో సహా మనకి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, ఆదిలాబాద్, సిరిసిల్ల, నిర్మల్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, నిజామాబాద్ ఇటువంటి జిల్లాలలో మనకి రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా ఈ పెన్షన్ల సందడి మనకి 3 నుంచి 2 వారాల పాటు మనకైతే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. సో ఇక కొత్త రేషన్ కార్డులు కూడా మనకి మార్చి నెల నుంచి మొదటిగా మహబూబ్ నగర్, ఆదిలాబాద్, మనకి మహబూబ్ నగర్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలలో మనకి మొదటి రేషన్ కార్డులు అనేది కొత్త రేషన్ కార్డులు విడుదల చేస్తారంట. దాని తర్వాత అన్ని జిల్లాల వారీగా విడతల వారీగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారంట. సో ఇక కొత్త పెన్షన్లు కూడా అదే పద్ధతి ద్వారా డీడీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్గా పేమెంట్ అనేది బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తారంట రేపటి నుంచి. సో ఎవరికైనా రాకపోతే ఖచ్చితంగా వేచి చూడండి. 3 నుంచి 2 వారాల వరకు ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. ఒకవేళ పట్టకపోతే మీ దగ్గర ఉన్న ఏవో కార్యం లేదంటే ఏ డిఓ కార్యంలోకి వెళ్ళి ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకోకపోతే చేయించుకొని అయితే రెడీగా ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.